రాముడేమో ఏకపత్ని వ్రతుడు. అదే అవతారంలో పుట్టిన కృష్ణుడేమో ఈయన క్వైట్ కాంట్రాస్ట్. పదహారు వేల మంది అష్టభార్యలు. ఏంటి గురుగారు, రెండు ధర్మమేనా? రెండింటిని ధర్మంగానే చూడాలా మనం?
రెండింటిని కూడా ధర్మంగానే చూడాలి. రాముడు ప్రతిజ్ఞ చేశాడు, నేను ఏకపతివ్రతుడుగా ఉంటాను అని చెప్పి రాముడు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి రాముడికి ఒకటే. అదే రాముడి తండ్రి అయిన దశరథుడికి మూడు వందల మంది వెళ్ళాలి.
నలుగురు అనుకుంటా కాదు. అచ్చా అచ్చా
ముగ్గురు కాదు, మూడు వందల మంది పెళ్ళాలు. ఇది కూడా చాలామందికి తెలీదు.
అచ్చా
దశరథుడికి పరశురాముడు భయం ఉండింది.
ఆహా.
పరశురాముడు మహాపరాక్రమి. ఆయన ఇరవై ఒక్కసారి భూప్రదక్షిణ చేసి క్షత్రియులు అనేవాడిని లేకుండా చేస్తాను అని చెప్పి దుష్ట క్షత్రియులందరినీ చంపుకుంటూ వచ్చిన ఆయన.
అవును.
ఈ దశరథ రాజ్యంలో ఏం జరిగేదంటే, పరశురాముడు వస్తున్నాడు అనే మాట వినిపిస్తే పరశురాముడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు, నేను హోమంలో ఉన్నవాడిని అంటే యజ్ఞం చేసేవాడిని, పెళ్లిలో ఉన్నవాడిని చంపను
అచ్చా.
అని చెప్పి ప్రతిజ్ఞ ఉంటుంది. ఒక్కొక్కసారి పరశురాముడు వచ్చేవాడు, కానీ ఒక్కొక్కసారి పరశురాముడు వస్తున్నాడు అని చెప్పి మాట వినిపిస్తే చాలు దశరథుడు ఒక అమ్మాయిని చేసి పెళ్లి చేసుకునేవాడు.
పెళ్లి చేసి వాడియా.
అలాగే జనకుడు ఒక హోమంలో కూర్చునేవాడు. జనకుడు హోమం చేస్తుండేవాడు, దశరథుడు పెళ్లి చేసుకునేవాడు. అలాగే జనకుడు చాలా పుణ్యం సంపాదిస్తాడు, దశరథుడు అలాగే మూడు వందల మంది దాకా పెళ్లి చేసుకుంటాడు.
ఓడియమ్మ.
దాంట్లో పట్టమహేశ్వరు ముగ్గురు దశరథుడికి.
ఓకే ఓకే
సో ఆ కాలంలో కూడా క్షత్రియుడు అనేవాళ్ళు అనేక భార్యలతో ఉండాలి అని చెప్పేసి ఉంటుంది. ఎందుకనంటే వాడు రాజ్యాన్ని పెంచుకోవడానికి వేరే వాళ్ళ మీద నమ్మకం ఉండదు.
కరెక్ట్. అవును
క్షత్రియుడైనా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క రాజ్యం పెట్టుకుంటూ వెళ్ళాలి.
అవును
అలా వెళ్ళాలి అన్నప్పుడు వాడికి ఎవరి మీద నమ్మకం ఉండదు. సొంత కుమారులనే వాళ్ళు నమ్మాల్సి వచ్చేది. వాళ్ళు సొంత వాళ్ళ పిల్లలకే వాళ్ళని రాజ్యాలని ఇవ్వాల్సి వచ్చేది రాజుగా.
కరెక్ట్. అంతే కదా. అవును
వేరే వాళ్ళని కూర్చోబెడితే వాళ్ళు మోసం చేసి మొత్తం చేసుకుంటే ఏం చేయలేము.
అవును.
అందుకని దానికోసం అనేక భార్యలను పెళ్లి చేసుకునే పద్ధతి మన ధర్మ మన క్షత్రియ ధర్మంలో ఉండింది.
ఓకే.
అందువల్ల ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే కృష్ణుడు చేసిన గొప్ప పని, కృష్ణుడు పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నా సరే మనం ఎవ్వరం కూడా వేలెత్తి చూపని విధంగా వాళ్ళని చూసుకున్నాడు. ఎందుకనంటే యా పదహారు వేల మందితోనూ ఒకేసారి భోజనం చేసేవాడు కృష్ణుడు. యోగా యోగి అని పిలుస్తాం కృష్ణుడిని.
అచ్చా అచ్చా.
యోగంగా పదహారు వేల దేహాలను తీసుకొని పదహారు వేల మందితో ఒకేసారి భోజనం చేసేవాడు, ఒకేసారి పడుకునేవాడు, ఒకేసారి వాళ్ళతో క్రీడించేవాడు.
బా
అలాగే కృష్ణుడు ఒక ఇంకో గొప్పతనం ఏంటంటే పదహారు వేల మందిలోనూ పది మంది మగబిడ్డలు, ఒక ఆడబిడ్డను పుట్టించాడు. కృష్ణుడికి అంత సంతానం.
కృష్ణుడి సంతానం గురించి ఎక్కడ ప్రస్తావన లేదే.
వాళ్ళందరూ చచ్చిపోతారు దీంట్లో యుద్ధం యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ఒక శాపం వల్ల, గాంధారి శాపం వల్ల వాళ్ళందరూ కూడా మరణిస్తారు.
అచ్చా అచ్చా. ఆహా. అయ్యో.
వాళ్ళ వాళ్ళే కొట్టుకుని చచ్చిపోతారు అన్నమాట. యదుకులము, యాదవ వంశం అంతా కూడా, యాదవం వీళ్ళే.
ఆ యదువంశ నాశనంలోనే.
వీళ్ళు కూడానా?
వాళ్ళ వీళ్ళ వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. సాంబా లాంటివి చాలామంది పేర్లు ఉంటాయి దాంట్లో.
ఆ!
అష్టమహిషుల పిల్లలందరూ కూడా ప్రసిద్ధే. వాళ్ళంతా యుద్ధంలో పాల్గొంటారు, యుద్ధంలో పాల్గొంటారు. వాళ్ళంతా దీంట్లో యుద్ధం అయిపోయిన తర్వాత వాళ్ళందరూ చాలా కథలు ఉంటాయి. వాళ్ళు కూడా రాక్షసులంతా చంపుకొని వస్తారు.
హుహు.
అలాగంతా చాలా కథలు ఉన్నాయి వాళ్ళవి. కానీ ముఖ్యంగా కృష్ణుడికి ఎంత గొప్ప ఇది, ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది మనకి, ఒక ఇప్పుడు ఇద్దరు భార్యలు ఉన్నారనుకోండి, ఒక భార్యకి ఆస్తి ఇచ్చి ఇంకో భార్యకి ఆస్తి ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది.
అవును.
ఒక ఒక భార్య ఒక ఆవిడకి పిల్లలు పుట్టి ఇంకో ఆవిడ పిల్లలు పుట్టకపోతే సమస్య అవుతుంది. కానీ ఇక్కడ ఆ విషయమే లేదు. అందరికీ అన్నీ ఇస్తున్నాడు, అందరితోనూ ఉంటున్నాడు. వాళ్ళకి కావాల్సిన అంటే కృష్ణుడు మాతో ఉండాలి, అది వాళ్ళకి నెరవేరుతుంది. ఇంకా అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి ఆక్షేపించడానికి లేదు.
బా! <chuckles> మరి నరక చతుర్దశికి లక్ష్మికి ఏంటి సంబంధం?
లక్ష్మీ క్షీరసాగర మథన సమయంలో లక్ష్మి వచ్చిన తేదీ నరక చతుర్దశి రోజు.
ఓహోహో!
లక్ష్మి అక్కడి నుంచి పుట్టిన తర్వాత పన్నెండు రోజులకి విష్ణుని పెళ్ళాడుతుంది. అది ఉత్థాన ద్వాదశి.
అచ్చా!
ఉత్థాన ద్వాదశి రోజే విష్ణుని పెళ్ళాడుతుంది లక్ష్మీదేవి.
అదేంటి ఆ రోజు ఆయన యోగ నిద్ర నుంచి మేలుకున్న రోజు కదా!
లే అదే అప్పుడు మే అప్పుడు లేస్తాడు, అప్పుడే పడుకుని ఉంటాడు కదా విష్ణు. మరి అప్పటిదాకా పడుకుని ఉంటాడు, అప్పుడే లేస్తాడు.
అప్పుడే? ఆ!
లేవగానే పెళ్లి చేసుకుంటుంది లక్ష్మీదేవి.
ఓకే. ఓకే. <laughs>
అందువల్ల తులసి పండగ అని చెప్పేసి, తులసి కళ్యాణం అని చెప్పేసి కూడా అంటారు ఆ రోజు.
అచ్చా!
తులసి కళ్యాణం, తులసీదేవికి పూజ చేసి విష్ణువుకి తులసీదేవికి పూజ పెళ్లి చేస్తారు ఆ సమయంలో, తులసి కళ్యాణం అని చెప్పేసి.
ఓకే. ఓహో!
ఇంకో విషయం ఏంటంటే ముహూర్తంలో అదే మొదటి పెళ్లి, అక్కడి నుంచి పెళ్లి ముహూర్తాలు మొదలవుతాయి.
ఈ ధన్వంతరి జయంతి అని కూడా నడు నిర్వహిస్తారు ఎందుకు ఆ రోజు?
ధన్వంతరి కూడా విష్ణుమూర్తి అవతారం.
ఆ! ఓకే.
విష్ణుమూర్తి యొక్క ఒక క్షీరసాగర మథనంలోనే, నేను ఇందాక అన్నారు దశావతారాలు మాత్రం మాకు తెలుసు కదా అని, ఒక క్షీరసాగర మథనంలోనే నాలుగు అవతారాలు చేశాడు ఆయన విష్ణుమూర్తి.
అవును. అవునా?
విష్ణుమూర్తి ఒక్కడే నాలుగు అవతారాలు ఒకేసారి తీస్తాడు క్షీరసాగర మథనంలో. ఒకటి గరుత్మంతుడి మీద కూర్చుని ఈ పర్వతాన్ని తీసి, మేరు పర్వతాన్ని ఎవరు ఎత్తలేరు, చాలా పెద్ద పర్వతం.
అవును.
అందరూ క్షీరసాగర మథనం చేశారని చెప్తారు. ఆ పర్వతం అక్కడ ఎలా వచ్చింది?
అవును. నేను అనుకో కూర్మ కూర్మావతారం మీద కూర్చొని చిలుకుతారనేది కూడా
ఆ పర్వతాన్ని అక్కడ అదే అదే అక్కడ పర్వతాన్ని గరుడు మీద పెట్టి తీసుకొచ్చింది విష్ణువే.
అచ్చా!
ఆ గరుత్మంతుడిలో ఆ పర్వతం ఎత్తడానికి బలం ఇవ్వడానికి ఆ గరుత్మంతుడు ఆవేశ ఆవేశం అయ్యి ఆ పర్వతాన్ని తీసుకొచ్చి పెట్టింది ఆయనే. ఓకేనా? వీళ్ళిద్దరూ చిలుకుతూ ఉంటే, ఆ పర్వతం చిలుకుతుంటే అందరికీ నీరసం వచ్చేస్తుంది.
అవును.
ఆ నీరసం చెప్పడం ఇంకో రూపంతో వాళ్ళందరిలో ప్రవేశించి వాళ్ళందరికీ శక్తి ఇచ్చేది ఆయనే.
ఓహ్!
ఇంత కష్టపడి చేసిన తర్వాత మునిగిపోతూ ఉంటుంది కిందకి. అప్పుడు మళ్ళీ కూర్మావతారంలో వచ్చి మళ్ళీ నా పైకి ఎత్తి పట్టుకుంది ఆయనే.
హ్మ్.
అర్థమైందా? ఈ కూర్మావతారం ఒకటి అయిపోయిన తర్వాత అమృతం పట్టుకుని బయటకు వచ్చేది ధన్వంతరి అవతారం.
ఓహ్! ఓకే.
అమృత భాండాలను ఒక చేత్తో అమృతం ఇలా కారుతూ ఉంటుంది, ఇంకో చేత్తో అమృత కలశాన్ని పట్టుకుని బయటకు వస్తాడు. బయటకు రాగానే రాక్షసుల అమృత భాండాన్ని తీసుకుని పారిపోతారు. పారిపోగానే మళ్ళీ వెంటనే మోహిని అవతారం తీస్తాడు.
మోహిని అవతారం. ఓహ్! అవును కదా! ఆ!
వెంటనే మోహిని అవతారం చేసి వాళ్ళందరినీ మాయ చేసి ఆ అమృతం అంతా దేవతలకు వచ్చేలా చేస్తాడు.
<chuckles> అబ్బా!
ఒకే అంటే ఒక్క అవతారంలోనే ఇన్ని అవతారాలు. మన కూర్మావతారం కోసం మన కూర్మాన్ని దీన్ని పెట్టుకుంటాం.
హ్మ్.
వాస్తవంగా దశావతారాల కాన్సెప్ట్ ఏంటంటే సృష్టిని చూపించడం దేవుడు ఒక ఉద్దేశం. ఒక మనిషి ఎలా మారతాడు అనేది మన సైన్స్ కూడా చెప్తుంది. మనకి ఫస్ట్ పుట్టింది నీటిలోంచి వచ్చిన జీవాలే, సెకండ్ వచ్చింది నీటి ఉభయచరాలు, మూడోది వరాహం అంటే బురదలోను నీటిలోనూ ఉండేది, అంటే బురదలోను భూమి మీద ఉండేది.
అవును. అవును.
దాని తర్వాత కంప్లీట్గా ఇది వరాహ తర్వాత నారసింహ, సగం మనిషి సగం జంతువు,
హ్మ్. అవును.
ఓకేనా. దాని తర్వాత పిల్లవాడు వామన, దాని తర్వాత బ్రహ్మచారి పరశురామ, దాని తర్వాత గృహస్థుడు.
వామనుడు. హ్మ్.
ఎలా గృహస్థుడు? నా ఇల్లు, ఓకేనా, నా నా అమ్మ, నా నాన్న, నా తమ్ముడు అని చెప్పుకునే ఒక గృహస్థుడు.
హ్మ్.
దాని తర్వాత సమాజంలోకి వెళ్ళిన కృష్ణుడు, అంటే సమాజం కృష్ణుడు.
ఓకే.
ఇక్కడ రాముడు మొత్తం నా భార్య, నా తండ్రి మాట, నా తల్లి మాట అన్నీ చెప్పుకుంటూ ఉన్నాడు. కానీ రామాయణంలో ఇంకో మాట లేదు.
అవును. ఇంకొక మాట లేదు. అవును. అవును.
కృష్ణుడు పుట్టడమే పుట్టంగానే తల్లిదండ్రులు దూరం అయ్యాడు, పెంచిన వాళ్ళకి ఎనిమిదేళ్ళకి దూరం అయిపోయాడు.
అవును.
దాని తర్వాత రాజ్యానికి వెళ్ళాడు, రాజ్యాన్ని మొత్తం అక్కడ సంపాదించి అన్నయ్య చేతిలో పెట్టాడు. అన్నయ్య నువ్వు ఇప్పుడు చూసుకో అని చెప్పేసి ఇంకా ఊరి మీద పడ్డాడు.
అవును. అవును.
ఇక మొత్తం పాండవులు వాళ్ళు వీళ్ళ కోసమే మొత్తం కృష్ణుడి ఇదంతా మొత్తం సమాజం కోసమే.
మొత్తం అవును.
సో వ్యవహారం అంటే ఇంట్లో ఇల్లు గెలిచిన తర్వాత రచ్చ గెలవడం అంటారు కదా, అలా ఇల్లు గెలిచాడు ఫస్ట్ రాముల్లో. తర్వాత బయటికి వెళ్ళాడు, బయట సమాజాన్ని ఉద్ధరించాడు. దాని తర్వాత విరక్తి వచ్చింది ఆయనకి, భగవాన్ బుద్ధుడు అంతే కదా.
హ్మ్.
సమా మన సంసారం అయిపోయిన తర్వాత ఏంటి, పదహారు వేలు పెళ్లి పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చేది విరక్తి ఆయనకి.
అవును. అంతేగా. <laughs> మనకొక్కరు చేసుకుంటేనే వస్తుంది.
అంతమంది చేసుకున్న తర్వాత బౌద్ధుడు, మొత్తం విరక్తి.
<laughs> అవును.
ఓకే. దాని తర్వాత కలికి, కలికి అవతారం, కలిపురికి అది మొత్తం అందరినీ చంపడం అంటే మృత్యు.
ఓకే. ఓకే.
కలి అంటేనే మృత్యు, కలికి కలికి అనేది మృత్యు.
ఓకే. అచ్చా!
ఇదే మన ప్రపంచం మొత్తం అంటే జరిగేది ఇదే, అంతకు మించి ఇంకేం జరగదు.
ఇంకేం జరగదు.
మనం ఎక్కడి నుంచి పుట్టామో ఎక్కడ పోతున్నాం అనే దాన్ని చూపించడానికి దశావతారాలు ప్రసిద్ధి అయ్యాయి.
ఓహోహో!
అంతేకాని దశావతారాలు కాకుండా కపిల మహర్షి ఉంది. కపిల మహర్షి గురించి ఒక వీడియో చేయొచ్చు మనం.
ఆ!
కపిలుడు గర్భస్థ శిశువు గురించి స్పష్టంగా చెప్పిన వాడు ఆయన ఒక్క ఆయన.
ఆ!
గర్భంలో ఒక శిశువు ఎలా ఎదుగుతుంది, ఎలా పెరుగుతుంది, ఎంత కష్టపడుతుంది దాంట్లో, ఎందుకని అంత కష్టపడుతుంది, అవన్నీ కూడా కపిలుడు తల్లికి చెప్తాడు.
ఓహ్!
కల్ తల్లికి ఉపదేశిస్తాడు ఇదంతా కపిలుడు.
బా!
అలా కపిల మహర్షి గురించి చాలా ఉంది. వేదవ్యాసులు, వెంకటేశ్వర స్వామి గురించి కూడా దశావతారంలో లేదు.
అవును. నిజమే. ఎందుకు?
ఎందుకనంటే కలియుగ పురుషుడు ఆయన, ఆయనది వేరే కథ.
హ్మ్.
ఇలాంటి మన విష్ణుమూర్తి తెలియని కథలు చాలా ఉన్నాయి.
ఆ!
ఒక భాగవతంలో మాత్రమే మీరు ఇవన్నీ చూడగలరు.